జీవితంలో మూడే సందర్భాల్లో జ్యోతిషాన్ని వినాలి, చూడాలని నేను నా యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. ఎప్పుడంటే మొట్టమొదటిది, మనకి ఎవరైనా జననం జరిగిన వెంటనే, అంటే సంతానం మనకి ఇంట్లో ఎవరైనా పుట్టిన వెంటనే జాతకాన్ని చూపించాలి. ఎందుకు పుట్టిన వెంటనే? చాలామంది పుట్టిన వెంటనే జాతకాలు చూపించకూడదు, రాయకూడదు అంటే చాలా తప్పు ఇది. అది అసలు వాళ్ళకి తెలియదు. పుట్టిన వెంటనే ఎందుకు జాతకం రాయించుకోవాలి, జాతకం చూపించుకోవాలి అంటే, పుట్టిన వెంటనే జాతకం చూపించుకున్నప్పుడు బాలారిష్టాలు కానీ ఆయుష్ దోషాలు కానీ ఏమైనా ఉంటే దానికి సంబంధించినటువంటి గ్రహ శాంతులు పరిహారాలు చేసుకోవడం వల్ల ఆ యొక్క పిల్లవాడికి ఏమైనా దోషాలున్నా, ఆయుష్ దోషాలున్నా దాని నుంచి బయటపడచ్చు. ఇది అనేక మంది జీవితాల్లో నేను స్వయంగా చూడడం, చాలామంది వాటి నుంచి బయటికి రావడం స్పష్టంగా జరిగింది.
ఓకే.
మన పెద్దలు అందించినటువంటి గొప్ప విజ్ఞానం ఇది జ్యోతిశాస్త్రం ఒకటి. రెండోది, పుట్టిన వెంటనే ఇంకో రెండోసారి జాతకం ఎప్పుడు చూపించుకోవాలంటే వివాహానికి ముందు. ఎవరికైనా నేను పెళ్లి చేసుకోవాలి, వివాహ ప్రయత్నాలు చేసుకోవాలి, వివాహం చేసుకోవాలంటే పెళ్ళికి ముందు జాతకం చూసుకోవడం, అలాగే ఎవరితో అయితే వివాహం అవ్వాలో వారికి మనకి జాతకపరంగా అన్ని విధాలుగా కలుస్తుందా లేదా అనేటువంటి విషయాలు ఖచ్చితంగా రెండోసారి అప్పుడు జాతకం చూసుకోవాలి, జాతకం చెప్పించుకోవాలి. ఇది రెండు.
ఓకే.
ఇంకా మూడోసారి ఎప్పుడు చూపించుకోవాలంటే, నాకు ఎప్పుడైనా జీవితంలో ఏమైనా కష్టాలు ఎదురైనప్పుడు, నాకు ఆరోగ్యం సరిగ్గా ఉండట్లేదు, ఏ పని చేసినా కొంచెం కలిసి రావట్లేదు, ప్రతి దాంట్లో ఆటుపోట్లు, ఉద్యోగంలో అన్నీ చికాకులుగా ఉన్నాయి, నాకు నేను ఏం చేసినా తప్పు చేయకపోయినా అందరూ నన్ను తప్పుగా భావిస్తున్నారు, ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయి, ఇలాంటి ఏమైనా ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నప్పుడు, కష్టం అనేటువంటిది ఏమైనా ఏర్పడుతున్నప్పుడు మనం ఖచ్చితంగా జాతకాన్ని చూపించుకోవాలి.
చూపించుకో.
ఈ మూడు సందర్భాల్లో జాతకం.